హలో హాయ్ అండి, welcome to Bhaavika's Wonderland channel అండి. @Bhavika8732. నేనైతే ఈ మధ్య కుకింగ్ వీడియోస్ పెట్టడం లేదు కదండి, చాలామంది ఇంట్రెస్ట్ చూపడం లేదని stuffed కాకరకాయ ఫ్రై చేసి చూపిస్తున్నాను. ఇది మా పక్కింటి వాళ్ళు నేను ఇచ్చింటేగినా బాగుంది అక్క, ఇంకోసారి చేసి చూపిస్తారా అని అడిగారు. అందుకని చెప్పి ఇంకా సరే అందరూ బాగుంది అంటున్నారు కదా, వాళ్ళు కన్నడ వాళ్ళండి, ఇంకా వాళ్ళకి నచ్చింది కదా అని చెప్పి సరే వీడియో పెడదాంలే అని చెప్పి ఇంకా అట్లే వీడియో చేశాను. చూడండి, కాకరకాయ ఫస్ట్ పీల్ చేసుకున్నానండి. ఫస్ట్ జివిరేసుకొని కడిగేసి ఇంకా ఒక గిన్నెలో పెట్టుకొని ఉప్పు పసుపు వేసుకొని ఒక కప్పు పెరుగు వేసుకున్నానండి. ఇది పెరుగు ఏమంటే మనము తక్కువ క్వాంటిటీ అండి, చిన్న కాకరకాయలు తీసుకున్నా. ఏదో పెద్ద కాకరకాయలు అయితే కొంచెం మధ్యలో 3 పీసులు అట్లా చేసుకోండి. నేనైతే చిన్న కాకరకాయలు కాబట్టి లోపల విత్తనాలంతా తీసేసి ఈ విధంగా ఉప్పు పసుపు పెరుగేసి కొంచెం వాటర్ వేసి ఉడకబెడదామండి. ఎక్కువ ఉడకబెట్టద్దండి, మీడియంగా ఉడకబెట్టండి. కొంచెము కుక్ అయితే చాలు. అంటే అట్లా గుచ్చు తెగిన కొంచెము మనకు తెలుస్తుంది కుక్ అయింది మీడియంగా అని. ఆ విధంగా కుక్ అయితే చాలండి. ఇంకా అంతలేక మనము దానికి కావాల్సిన ఇది స్టఫ్ఫెడ్ పౌడర్ రెడీ చేసుకుందామండి. దానికి స్టఫ్ చేసేందుకు కాకరకాయకి నూగులండి అవి చూపిస్తున్నాను కదా, ఎల్లు అంటారు కన్నడలో. నాకు మా పక్కింటి అమ్మాయి కన్నడ వాళ్ళు అడిగి చేపించుకున్నారు, అందుకే వీడియో చేసి పెట్టానండి. ఇంకా ఇవి ఫ్రై చేసుకుందామండి. ఇంగ్రీడియంట్స్ చూశారు కదా ఏమేమి ఉన్నాయని. నేను శనగ్గింజలు, నువ్వులు అంతా తీసుకున్నానండి. శనగ్గింజలు కొంచెం ఫస్ట్ బాగా ఫ్రై చేసి మళ్ళీ వెల్లుల్లిపాయి, ఇది జీలకర్ర, ఎండుమిర్చి వేసానండి. వేసి ఫ్రై చేస్తున్నాను. ఇంకా నువ్వులు కూడా వేస్తున్నాను. ఫస్ట్ మనం ఏం చేయాలంటే శనగ్గింజలు కొంచెం బాగా ఫ్రై కావాలి కాబట్టి ఫస్ట్ అవి ఏం చేసి ఇవన్నీ ఏం చేసుకుందామండి. ఇది తొందరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి ఇవన్నీ మళ్ళీ వేసేసాను. ఇంకా కొంచెం బాగా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే పౌడర్ మంచిగా టేస్ట్ ఉంటుందండి, లేదంటే పచ్చాసన వస్తుంది శనగ్గింజలందు. ఈ విధంగా ఫ్రై చేసేసుకున్నాను. నువ్వులు కూడా వేసేసాను చూడండి, ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు వేసుకున్నాను. మీకు కావాలంటే కొంచెం ఎక్కువ పౌడర్ చేసుకున్నా కూడా మనము పెట్టేసుకొని ఇంకా వేరే దాంట్లోకి ఇట్లా ఏమన్నా ఫ్రై ఐటమ్స్కు, లేదంటే ఇది వంకాయ ఉంటుంది కదండి, వంకాయ ఫ్రై కూడా బాగానే ఉంటుంది, వేసుకోవచ్చు మీరు ఈ విధంగా చేసుకొని. చూడండి, ఇది కాకరకాయ కుక్ అయిపోయిందండి. నేను ఉడకబెట్టేసాను కొంచెం మీడియంగా, ఇంకా వడగొట్టేసి స్ట్రెయిన్ చేసి పెట్టానండి. ఇంకా కొంచెం శనగపప్పు, ఒక పచ్చి శనగపప్పు 2 స్పూన్లు తీసుకున్నా. కాకరకాయ ఈ విధంగా పిండేయాలండి, దాంట్లో వాటర్ ఉంటే టేస్ట్ బాగుండదు. ఈ విధంగా పిండేసుకోండి. ఎక్కువ కుక్ చేయలేదు కదండి, ఎక్కువ ఉడకబెట్టలేదు కదా, మీడియంగా ఉడకబెట్టినాను కాబట్టి. ఇంకా ఇది చూడండి, ఇది కవ్వలాగా వచ్చేసింది కదా, మనం పెరిగేసి ఉడకబెట్టింటే ఆ కవ్వ కూడా పిండేసి తీసి పెట్టుకున్నా చూడండి. అది కూడా వేసుకుందామండి, ఫ్రైలో బాగుంటుంది.
వేస్ట్ చేసి పడేయద్దండి. ఇంకా చూడండి, కొంచెం బాండీలో ఆ కాకరకాయ ఫ్రై అయ్యేంతగా కొంచెం ఎక్కువ వేసుకున్నానండి ఆయిల్, ఒక 3-4 స్పూన్లు. అంటే నేను ఎక్కువ కాకరకాయలు లేవు కదండి, 4 కాకరకాయలు 5 కాకరకాయలు ఒక కాలు కేజీ కంటే తక్కువే తీసుకున్నారు వాళ్ళు. మేము ఒక్కరమే ఉండేది చాలు అని చెప్పి ఎక్కువ తీసుకోలేదు, ఒక కాలు కేజీ ఏమో తెచ్చిన్నారు, అందుకు అట్లా చేసిన. క్వాంటిటీ ఎక్కువ ఉంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్లో మనము కొంచెం బాగా ఉడకబెట్టి పెరుగు ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టిండేది కొంచెం బాగా పిండేసుకొని ఈ విధంగా వేయించుకున్నానండి. ఫ్రై చేసుకున్నా కాకరకాయ ఈ విధంగా అంతా ఫ్రై చేసుకొని అన్ని కాకరకాయలు ఇట్లా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి తీసి. ఇదే ఆయిల్లో మళ్ళీ మనము ఏం చేయాలనేది చెప్తాను. చూడండి, నేను పౌడర్ అంతా మిక్సీకి వేసిండ చెప్పిండ కదా, ఇప్పుడు ఏంచిండ కదా అంత పౌడరు శనగ్గింజలంతా అది మిక్సీకి వేసి రెడీ చేసుకుని ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలండి. లోపల సీడ్స్ తీసేసి ఉడకబెట్టింటాం ఫస్ట్ ఉప్పు పసుపు పెరిగేసి, అందులో చేదు పోతుంది. ఇంకా ఇదే ఆయిల్లోనే మనం కాకరకాయ వేయించినాం కదా, అదే ఆయిల్లో ఈ విధంగా ఈ పౌడర్ అంతా స్టఫ్ చేసి లోపలికి వేసి పెట్టేసి మనం రెడీ చేసుకున్న స్పైసీ పౌడరు ఈ విధంగా మళ్ళీ ఒకసారి వేయించుదామండి ఇట్లనే ఆయిల్లోనే. ఈ పౌడర్ కూడా మళ్ళీ కొంచెం బాగా ఆయిల్లో ఫ్రై అయినట్లు అవుతుంది. నాకైతే గిన కొంచెమే కాకరకాయ కాబట్టి ఈ విధంగా ఈ ఆయిల్ సరిపోయిందండి. ఈ కవ్వ కూడా అదే అంటే కవ్వ లాగా వస్తుంది కదా ఈ పెరుగు ఉడకబెట్టడం వల్ల, ఇది కూడా వేసేద్దాము కొంచెం ఆయిల్లోనే. అది కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయినట్టు ఉంటుంది కదా, ఈ విధంగా ఆయిల్లో వేసేసినామంటే కొంచెం మళ్ళీ ఎక్కువ వేస్తే నల్లగా అయిపోతుందండి అది ఆ కవ్వలాగా ఉండేది. ఇది నాన్ స్టిక్ పెనం అయితే బాగా వస్తుందండి నాకు తెలిసి. ఇంకా ఉండే పౌడర్ కూడా అండి, మనకు గ్రేవీ కావాలంటే ఈ విధంగా వేసుకున్నామంటే మనము ఆయిల్లో వేసేసుకొని ఇంకా కొంచెం బాగా వేడిగా ఉంది కదా ఆయిల్లోని ఈ పౌడర్ కూడా ఫ్రై చేసినామంటే మనకేం కూరలు లేకపోయినా చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుందండి ఈ విధంగా చేసుకుంటే. ఇది అన్నంలో కూడా బాగా కలుపుకొని తినొచ్చు ఈ పౌడర్ ఇట్లా ఆయిల్లో ఎక్కువ వేయడం వల్ల క్వాంటిటీ. ఈ విధంగా చేసుకుంటే చపాతీలోకి కూడా చాలా బాగుందంట. వాళ్ళు చపాతీలోనే తిన్నామక్క బాగుంది చాలా, రైస్లోకి చపాతీలోకి మంచి టేస్ట్ బాగా వచ్చింది అని చెప్పారు. అందుకని చెప్పి నేను వీడియో చేసి పెట్టానండి. నేను మామూలుగా ఇంట్లో చేసి వాళ్ళకి ఇచ్చింటే తిని బాగుంది బాగుంది అంటే సరే వీడియో పెడదాంలే అని చెప్పి వీడియో చేశానండి. ఈ విధంగా మీకు ఎంత కావాలో అంత పౌడర్ వేసుకొని కలుపుకోండి. రైస్లో కలుపుకొని తింటే పిల్లలు కాకరకాయ తిననోళ్ళు కూడా ఇష్టపడి తింటారండి. ఈ విధంగా ఏం కూరలు లేవన్నా కూడా మనము ఈ విధంగా చేసుకున్నామంటే ఇది ఒకటే వేసుకొని అయినా తినేసేయచ్చండి అన్నంలో కలుపుకొని. చపాతీలకు కూడా బాగుంటుంది, అంత చేదు ఉండదండి. ఈ విధంగా చేసుకున్నారంటే బాగా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, మీరు కుకింగ్ వీడియోస్ కావాలంటే మీరు లైక్ చేసి కనీసము నాకు సపోర్ట్ చేసినారంటే నేను చేసి పెడతానండి. మా పక్క ఇంటి వాళ్ళు అట్లా చేసి తిని నేను ఇచ్చిన కూరలు తిని బాగుందని చెప్తా ఉంటే ఇంకా మళ్ళీ కొంచెం ఇంట్రెస్ట్ వచ్చి చేసి పెట్టానండి. ఇది కాకరకాయ stuffed కాకరకాయ ఫ్రై ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, లైక్ చేయండి, నా ఛానల్ కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. బాయ్.